హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్లో 6th class సిలబస్లో సోషల్ చెప్పుకుంటున్నాం. అందులో 8th lessons అయిపోయాయి. అలాగే ఇప్పుడు 9th లెసన్కి వచ్చాము. 6th class కాబట్టి ఇది బేసిక్ లెసన్ గవర్నమెంట్ గురించి, ప్రభుత్వాలు, ఇప్పుడు మనకు రన్ అవుతున్న ప్రభుత్వాల గురించి, అది ప్రత్యేకంగా మన దేశంలో రన్ అవుతున్న ఈ ప్రభుత్వాల గురించి 6th క్లాస్లోనే పిల్లలకి ఇంట్రడక్షన్ లెవెల్లో ఒక లెసన్ పెట్టడం అన్నది జరిగింది. ఇందులో మనము తెలుసుకోవాల్సిన ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయాలు మాత్రమే జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకెళ్దాము. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. మనం ఈ లెసన్లో ఏం తెలుసుకుంటాం? ప్రభుత్వాన్ని గురించి తెలుసుకుంటాము, ప్రభుత్వం యొక్క కార్యకలాపాలు, వాళ్ళు ప్రజలకు అందించే సౌకర్యాలేంటి, ప్రభుత్వాలలోని రకాలు, రాచరికం. ఇక్కడే వీటి గురించి నేను బ్రీఫ్గా చెప్తాను, ఎందుకంటే మధ్యలో చెప్పడానికి విషయం ఏముండదు. రాచరికం అంటే ఒక రాజు తర్వాత వాళ్ళ కొడుకు రాజు కావడం, వాళ్ళే ప్రభుత్వాన్ని ఏలడం. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో, అంటే ఇప్పటికీ ఈ రోజుకు కొన్ని దేశాల్లో రాజులు పరిపాలన చేయడం జరుగుతుంది, దాన్ని రాచరికం అంటారు. రెండోది ఏంటంటే ప్రజాస్వామ్యం, అంటే మన దేశంలో ఉన్నది ప్రజలు నాయకులు ఎన్నుకుంటారు, వాళ్ళు ప్రభుత్వాలు చేస్తారు. ఇందులో రెండు రకాలు, ప్రత్యక్ష ప్రజాస్వామ్యము, పరోక్ష ప్రజాస్వామ్యం. ఇవి ఏంటో నేను ముందు ముందు క్లాసులలో చెప్తాను. ఈ పరోక్ష ప్రజాస్వామ్యంలో కూడా మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి, పార్లమెంటరీ వ్యవస్థ, అధ్యక్ష తరహా వ్యవస్థ. నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వాలు మన దేశంలో మూడు స్థాయిలుగా ఉంటాయి. ఒకటి పై కిందని చెప్తాను. కేంద్ర స్థాయిలో అంటే మోడీ గారి ప్రభుత్వం అనుకున్న గుర్తుపెట్టుకోవడానికి చెప్తాను ఈజీగా. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అంటే మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి పరిపాలన చేసే ప్రభుత్వం. ఉదాహరణకి ఇప్పుడు ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వాళ్ళ ప్రభుత్వం. ఈ స్థానిక ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వం అంటే మున్సిపాలిటీస్ ఉంటారు చూసినారు, మున్సిపాలిటీస్, గ్రామ పంచాయతీలు, నగర పంచాయతీలు, వీటిని ఏమంటారంటే స్థానిక ప్రభుత్వాలు అంటారు. ఓకే, అర్థమవుతుందా? ఇలా మన భారతదేశంలో మూడు రకాలైన ప్రభుత్వాలు రన్నింగ్లో ఉన్నాయి. పైకి స్క్రోల్ చేస్తున్నాను, ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ మనము నేర్చుకోవాల్సిన పెద్ద విషయాలు ఏమీ లేవు. ఒక విషయాన్ని ఇక్కడ చూద్దాం. ఒక దేశాన్ని లేదా రాష్ట్రాన్ని నియంత్రిస్తూ, దేశం అంటే మన భారతదేశం అనుకోండి, రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ అనుకోండి, నియంత్రిస్తూ వాటి కొరకు నిర్ణయాలు తీసుకునే ప్రజల సమూహాన్ని ప్రభుత్వం అంటారు. అర్థమవుతుందా? అంటే దేశాన్ని ఎలా పరిపాలన చేయాలి, రాష్ట్రాన్ని ఎలా పరిపాలన చేయాలని నిర్ణయాలు తీసుకుంటే ప్రజల యొక్క సమూహాన్ని ప్రభుత్వం అంటారు. ప్రజల యొక్క సమూహం, అందులో నాయకులైనా కానీ వాళ్ళు ప్రజల్లోంచి వచ్చిన వాళ్ళే, అందరూ సమూహాన్ని ప్రభుత్వం అంటారు. సాధారణంగా ప్రభుత్వం మూడు భాగాలను కలిగి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఏంటి మూడు భాగాలు? శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వహణ శాఖ, న్యాయ శాఖ. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. దీన్నే బాక్స్ టైప్లో రాశాడు. ప్రభుత్వ శాఖలు ఏంటి? శాసన నిర్మాణ శాఖ అంటే ఏంటి? శాసనాలు చేస్తుంటారు వీళ్ళు. ఉదాహరణకు అసెంబ్లీలో, మనకు అసెంబ్లీ అంటే బాగా గుర్తుంటుంది. అసెంబ్లీలో కూర్చొని మన రాష్ట్రానికి సంబంధించిన, లేదంటే చట్టాలు చేస్తూ ఉంటారు. పార్లమెంట్లో కూర్చున్న వాళ్ళు దేశానికి సంబంధించిన చట్టాలు చేస్తున్నారు. ఇలా వీళ్ళని చట్టాలు చేసే వాళ్ళని ఏమంటారంటే శాసన నిర్మాణ శాఖ అంటారు. అంటే ఇది నిర్ణయాలు లేదా చట్టాలను చేసే విభాగం. కార్యనిర్వహణ శాఖ. కార్యనిర్వహణ శాఖ అంటే వీళ్ళు చేసిన చట్టాలను అమలు పరిచేది. అర్థమవుతుందా? అంటే శాసన నిర్మాణ శాఖలో చేసిన చట్టాలను అమలు పరిచేది కార్యనిర్వహణ శాఖ. ఇంకా చెప్పాలంటే మంత్రిత్వ విభాగాలు ఉంటాయి కదా. ఉదాహరణకు విద్యాశాఖ మంత్రి అని ఒక ఆయన ఉంటాడు. ఆ నుంచి నెక్స్ట్ ఒక హోంశాఖ మంత్రి, వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్. ఇలా ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన మంత్రులు ఉంటారు కదా, వాళ్ళను కూడా కార్యనిర్వాహక శాఖ అంటారు. ఇందులో ప్రభుత్వ అధికారులు కూడా అంటారు, కలెక్టర్లు. అర్థమవుతుందా? అంటే ఈ కార్యనిర్వాహక శాఖలో రెండు రకాలు ఉంటారు, బాగా గుర్తుపెట్టుకుని. మధ్యలో నేను మళ్ళీ మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను, అందుకోసమే మధ్యలో అంత కాన్సెప్ట్ లేదు, మీకు అర్థం కావడానికి ఇక్కడే చెప్తాను. శాసన నిర్మాణ శాఖలో ఎమ్మెల్యేలు ఉంటారు, అర్థమవుతుందా? మన స్టేట్ వైడ్లో. అక్కడ పార్లమెంట్లో అయితే పార్లమెంటు కూడా శాసనాలు చేస్తుంది, అక్కడ ఎంపీలు ఉంటారు. ఓకేనా? వీళ్ళు ఏం చేస్తారంటే శాసన నిర్మాణాలు చేస్తాడు. ఓకే, అర్థమవుతుందా? వీళ్ళు శాసన నిర్మాణాలు చేస్తారు. వీళ్ళు చేసిన నిర్మాణాలు వీళ్ళు అమలు పరుచుంటారు కార్యనిర్వాహక శాఖ. ఈ కార్యనిర్వాహక శాఖలో ఎవరు ఉంటారు? ఈ ఎమ్మెల్యేలో నుంచి ఎంపికైన వీళ్ళు ఉంటారు చూసిన మంత్రులు, ఆరోగ్య శాఖ మంత్రి కానీ, విద్యాశాఖ మంత్రి కానీ, హోంశాఖ మంత్రి కానీ, వ్యవసాయ శాఖ మంత్రి కానీ, ఈ మంత్రులు ఉంటారు. వీళ్ళందరూ కార్యనిర్వాహక శాఖలో ఉంటారు. వీళ్ళతో పాటు చట్టాలు అమలు చేసే గవర్నమెంట్ ఎంప్లాయ్ కలెక్టర్లు ఉంటారు. వీళ్ళు ప్రభుత్వాలు పక్కాగా మీరు ఏంటంటే 5 ఏళ్ళలో పరిపాలన చేసే వాళ్ళను ప్రభుత్వం అంటారు. లైఫ్ లాంగ్ అంటే కలెక్టర్లు, ఎంఆర్ఓలు, విఆర్ఓలు వీళ్ళు కూడా ప్రభుత్వమే. అర్థమవుతుంది? వీళ్ళు పర్మనెంట్ వాళ్ళు. వీళ్ళు 5 ఏళ్ళు పరిపాలన చేసే రాజకీయ నాయకులు, వీళ్ళు కూడా ప్రభుత్వమే. ఈ కార్యనిర్వాహక శాఖలో ఉంటారు. ఈ శాసనాలు చేసిన దాన్ని కార్యనిర్వాహక శాఖ పంపిస్తే ఈ కార్యనిర్వాహక శాఖ 5 ఏళ్ళు పరిపాలన చేసే వాళ్ళు గవర్నమెంట్కు ఆర్డర్స్ ఇస్తారు. కలెక్టర్లకు, ఎంఆర్ఓలకు, మున్సిపల్ కమిషనర్లకు. వీళ్ళు ఏం చేస్తారంటే వాటిని అమలు పరుస్తారు. కార్యనిర్వాహక శాఖలు ఎవరెవరు ఉంటారో అర్థమైంది కదా. నెక్స్ట్ న్యాయశాఖ. వీళ్ళు చేసిన చట్టాలు వీళ్ళిద్దరు చేసిన పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదని వెరిఫై చేసేది ఏంటంటే న్యాయశాఖ, అంటే కోర్ట్స్. ఇది చట్టాలను వ్యాఖ్యానించే న్యాయస్థానంతో కూడిన వ్యవస్థ. వ్యాఖ్యానించడం అంటే కరెక్ట్గానే ఉన్నాయి, లేకపోతే బాగలేదు ఈ చట్టము అని రెండింటి గురించి మాట్లాడుతుంది. ఓకేనా? దీని గురించి శాసన నిర్మాణ శాఖ అనగానే మనకు గుర్తుకు రావాల్సింది పార్లమెంటు, ఏది దేశం లెవెల్లో. అలాగే స్టేట్ లెవెల్లో అంటే అసెంబ్లీ.
ఓకేనా? కార్యనిర్వాహక శాఖ అనగానే రాష్ట్రపతి భవన్ గుర్తుకు రావాలి. ఈ రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ఉంటాడు. ఓకేనా? నెక్స్ట్ న్యాయశాఖ అంటేనే మనం గుర్తుకు రావాల్సింది ఏంది? Supreme court. పైకి స్క్రోల్ చేస్తుంటే ఇంకా ఇందులో నేర్చుకోవాల్సింది ఏంది లేదు. ఇక్కడ చూడండి ఒక పాయింట్, అబ్రహాం లింకన్ గారు ప్రజాస్వామ్యం గురించి చెప్పాడు. ప్రజల చేత ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అబ్రహాం లింకన్ గారు చెప్పారు. చాలా సంవత్సరాల నుంచి మనం వింటున్నాం. కానీ ఇక్కడ నేర్చుకోవాల్సిన ఒక పాయింట్ ఉంది. ప్రజాస్వామ్యానికి జన్మస్థలం గ్రీసు. చాలా ఇంపార్టెంట్. గ్రీకు దేశం అన్నది ప్రజాస్వామ్యానికి జన్మస్థలం. అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు ప్రజలను పరిపాలించడం. అంటే రాచరికం కాదు, అంటే ఒక రాజు వచ్చాడు, రాజు తర్వాత ఇంకో రాజు పరిపాలన చేస్తాడు, ఇది కాదు. ప్రజలు ఎన్నుకున్న వాడు, ఇష్టమైన వాడు, వాడు ప్రజలను పరిపాలన చేస్తూ ఉంటాడు. ఇది ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లు, జన్మస్థలం ఏది? గ్రీస్, అంటే గ్రీకు. పైకి స్క్రోల్ చేస్తున్నాడు చూడండి. ప్రజాస్వామ్యంలో ఏం చేస్తారు? అధికంగా ఓటర్లు ఎన్నుకుంటారు. దీన్ని ప్రజాస్వామ్యం అంటారు. ప్రజాస్వామ్యంలో అధిక ఓటర్లు నిర్ణయం తీసుకుంటారు. ఇక్కడ చూడండి, నా తర్వాత నువ్వే ఒకరోజు నువ్వు కూడా రాజు అవుతావని తండ్రి కొడుకుతో చెప్తున్నాడు. ఇదేంటి? ఇది రాచరికం. ఓకే, అర్థమవుతుందా? పైకి స్క్రోల్ చేస్తున్నాను, ఇదంతా మనకు అక్కర్లేదు. ప్రజాస్వామ్యంలో కూడా మనకు రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ప్రత్యక్ష ప్రజాస్వామ్యం. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం ఈడ మ్యాటర్ అంతా ఉంటుంది, అదంతా అక్కర్లేదు. ఓటర్లు డైరెక్ట్ మంత్రులను ఎన్నుకోవడాన్ని ఒక మాటలో మీకు అర్థం కావడానికి చెప్తున్నాను, అర్థమవుతుందా? ఓటర్లే డైరెక్ట్ అంటే ఏదైనా చట్టాలు చేసే ఓటర్లు, మంత్రులు కాదు సారీ, ఏదైనా చట్టాలు చేస్తే అంటే ప్రజలే ఏదైనా డైరెక్ట్గా చట్టాలు చేస్తే దానిని ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అంటారు. ఏదైనా ఒక చట్టం చేయాలి, ఉదాహరణకు మన దేశంలో ఎందుకు లేదు, ఒక ప్రాంతం ఉందనుకోండి, ఆ ప్రాంతంలో విద్యా హక్కు అంటే 5 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి ఉచితంగా విద్యను ప్రసాదించాలి, విద్యను అందించాలి అని చట్టం చేయాలనుకోండి. ప్రజలందరినీ డైరెక్ట్ అడుగుతారు. అప్పుడు వాళ్ళు ఓట్ల ద్వారా ఆ చేయొచ్చు అన్న నిర్ణయాన్ని చెప్తాడు. ఒకవేళ నచ్చకపోతే వద్దని నిర్ణయాన్ని చెప్తారు. ప్రజలే డైరెక్ట్గా శాసనాలు చట్టాలలో ఇన్వాల్వ్ అయితే దానినే ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అంటారు. అంటే ప్రజలు నేరుగా నిర్ణయం తీసుకోవడంలో పాల్గొనడం. ఇది ఎక్కడుంది? స్విట్జర్లాండ్లో ఉంది. చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగాడు. ప్రత్యక్ష ప్రజాస్వామ్యం ఎక్కడ అమలులో ఉంది? ఇప్పటికీ స్విట్జర్లాండ్లో అమలు ఉంది. ఇక్కడ ఎందుకంటే జనాభా తక్కువగా ఉండడం వల్ల ఇది సాధ్యమైంది. జనాభా తక్కువ అడగడం ఎంతసేపు ఈ చట్టం చేయాలనుకుంటున్నామంటే వెంటనే ఒకరోజు ఒక చోటుకు వచ్చారు, వచ్చి వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా తెలియజేస్తారు. నచ్చితే ఓకే, ఎక్కువ మంది ఓటర్లు వచ్చినాయంటే చట్టం చేశారు, లేదంటే ఆ చట్టాన్ని డిక్లైన్ చేసేస్తారు, అంతే, ఏం లేదు అక్కడ. ఇది స్విట్జర్లాండ్లో అమల్లో ఉంది ఇప్పటికీ. ఎందుకు కారణం అంటే అక్కడ జనాభా తక్కువ ఉండరని. నెక్స్ట్ పరోక్ష ప్రజాస్వామ్యం, దీన్ని ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అని కూడా అంటారు.
పరోక్ష ప్రజాస్వామ్యం అంటే ప్రజెంట్ మన దేశంలో అమల్లో ఉంది. ఎందుకంటే ఇక్కడ జనాభా ఎక్కువగా ఉంటాం. మనం డైరెక్ట్ ఏదన్నా మోడీ ఒక ఏదైనా చట్టం చేయాలనుకున్నాను అనుకోండి, అప్పుడు ఏమనుకుంటాడు, ఏదన్నా ప్రవేశపెట్టానుకో ఒక బిల్లును, ప్రజలందరినీ అడగాలంటే మన దేశంలో కుదరదు. అర్థమవుతుందా? అందుకోసమే మన దేశంలో చేసే చట్టాలకు ప్రజలు డైరెక్ట్గా ఎన్నుకోవడంలే, డైరెక్ట్ ఇన్వాల్వ్ కావడంలే, ఇండైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఎలా ఇన్వాల్వ్ అవుతున్నాము? మనం ఒక ఎంపీని, మన చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ ఒక ఎంపీని ఎన్నుకుంటారు. ఈ ఎంపీ ఆ చట్టం గురించి మాట్లాడతాడు. ఓకేనా? అంటే ప్రజల తరపున ఎంపీ మాట్లాడుతున్నాడు, ప్రజలే చట్టం గురించి డైరెక్ట్ మాట్లాడలేకపోతున్నారు. ఇక్కడ ప్రజల తరపున ప్రజలు ఎన్నుకున్న ఒక పర్సన్ మాట్లాడుతున్నారు. ఇదేంటి? పరోక్షంగా ప్రజలు ఇన్వాల్వ్ అవుతున్నారు ఇందులో. దీన్ని ఏమంటారంటే పరోక్ష ప్రజాస్వామ్యం అంటారు. ఇక్కడ అధిక జనాభా ఉండడం వల్ల భారతదేశం సహా మిగిలిన చాలా దేశాల్లో పరోక్ష ప్రజాస్వామ్యం ఉంది. అంటే మన దేశంలో ఏముంది? పరోక్ష ప్రజాస్వామ్యమే అమలులో ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో ఇలా ఒక ప్లేస్కు అందరూ వచ్చారు. స్విట్జర్లాండ్లో జనాలందరూ వచ్చి వాళ్ళ విలువైన ఓటును ఉపయోగించుకొని చట్టం చేయాలన్నా లేదని చెప్పడం అనేది జరుగుతుంది. నెక్స్ట్, ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో పౌరులు మాత్రమే చట్టాలు చేయగలరు. ప్రత్యక్ష అంటే స్విట్జర్లాండ్లో ఎవరు చేస్తారు చట్టాలు? పౌరులు. మన దాంట్లో ఎవరు చేస్తారు చట్టాలు చేసేది? వీళ్ళు శాసన నిర్మాణ శాఖలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, వీళ్ళు చట్టాలు చేస్తారు. అక్కడ ఎవరు? పౌరులు మాత్రమే చేయగలరు. అన్ని మార్పులను పౌరులు ఆమోదించాలి. ఏదైనా మార్పు చేద్దాం ఈ చట్టంలో అంటే పౌరులు ఆమోదించాలి. రాజకీయ నాయకులు పార్లమెంటరీ ప్రకారం పాలన మాత్రమే చేస్తారు. చట్టాలు చేసేది ప్రజలే, పాలన మాత్రం ఎవరు చేస్తారు? రాజకీయ నాయకులు. ఊరికే జస్ట్ పరిపాలన చేస్తారు, ఆ చట్టానికి అనుకూలంగా పరిపాలన చేస్తాడు అంతే తప్ప రాజకీయ నాయకుల యొక్క ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఏమీ ఉండదు. కానీ మన దేశంలో ప్రజలు కాదు చట్టాలు చేసేది. ఓకేనా? ఇందులో రాజకీయ నాయకుల యొక్క కీలక పాత్ర చాలా అంటే చాలా ఉంటుంది. ఇది ఈ రెండు దాళ్ళ మధ్య తేడా. ఓకేనా? పైకి జరుపుతున్నాను చూడండి. మీకు తెలుసా? తెలుసా అన్నది నేర్చుకోవాల్సిందే. ఎన్నికలు అంటే ఏంటి? ఎన్నికలు అంటే ఎలక్షన్స్ మనకు అందరికీ తెలుసు. ఇంకా సింపుల్గా ఒక మాటలో చెప్తాను. ప్రతినిధిని ఎన్నుకునే విధానాన్ని ఎన్నికలు అంటారు. అంటే మనకి ఎవరికైనా ఒక ఎమ్మెల్యే ఉంటారు, ఆయనని ఎన్నుకునే విధానాన్ని, ఎంపీ ఉంటారు, ఎన్నుకునే విధానాన్ని ఎన్నికలు అంటారు. పరోక్ష ప్రజాస్వామ్య విజయం ఎన్నికలపై ఆధారపడి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. పరోక్ష ప్రజాస్వామ్యం యొక్క విజయము దేనిపై ఆధారపడి ఉంటుంది అంటాడు. ఏ దానిపైన? ఎన్నికలపైన. గుర్తుపెట్టుకోండి. వాడు కన్ఫ్యూజ్గా అడగడానికి ప్రధానమంత్రి పాలన పైన, పార్లమెంటరీ విధానాలపైన ఇలా చాలా ఆప్షన్స్ ఇచ్చాడు. కానీ గుర్తుపెట్టుకుని ఎన్నికలు. పరోక్ష ప్రజాస్వామ్యం ఎప్పుడు విజయం అవుతుంది అంటే ఎన్నికలు పర్ఫెక్ట్గా జరిగి మనకు నచ్చిన నాయకుడు కరెక్ట్గా వచ్చే మన ప్రజాస్వామ్యం విజయవంతం అవుతుంది.
ప్రజాస్వామ్యం ఇందులో ఏంటి? ప్రత్యక్ష ప్రజాస్వామ్యం రెండు రకాలని చెప్పాను కదా, ఎక్కడుంది? స్విట్జర్లాండ్లో ఉంది. పరోక్ష ప్రజాస్వామ్యం ఎక్కడెక్కడ ఉంది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ భారత్, అమెరికా, ఇంగ్లాండ్, మూడు గుర్తుపెట్టుకోండి. భారత్, అమెరికా, ఇంగ్లాండ్. ఈ అమెరికా ఇంగ్లాండ్ మధ్య అమెరికాలో పరోక్ష ప్రజాస్వామ్యం ఉంది, ఇది వేరే ప్రభుత్వం ఉంటుంది. దాని గురించి నేను నెక్స్ట్ ముందు ముందు చెప్తాను, ఏం ప్రాబ్లం లేదు. అంటే ప్రజాస్వామ్యంలో రెండు ఉన్నాయి, ప్రత్యక్ష ప్రజాస్వామ్యము, పరోక్ష ప్రజాస్వామ్యం. ప్రత్యక్షం ఎక్కడ జరుగుతుంది అంటే ప్రజలు ఎక్కడ చట్టాలలో ఇన్వాల్వ్ అవుతున్నారు? స్విట్జర్లాండ్లో అవుతున్నారు. మన దాంట్లో కావట్లేదు. భారతదేశము, అమెరికా, ఇంగ్లాండ్ ఎందుకు కావట్లేదు? ఇక్కడ చూడండి, మీకు అర్థం కాదు. ప్రజలు ఏం చేస్తున్నారు? ఓట్లు వేసి డైరెక్ట్ చట్టాలు చేస్తారు. ఇక్కడ ఏది ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లు వేసి డైరెక్ట్ నిర్ణయాలు చట్టాలు చేస్తారు. కానీ ఇక్కడ చూడండి, ప్రజలు ఓట్లు వేస్తారు, డైరెక్ట్ చట్టాలు మధ్యలో ఎవరున్నారు? ఎన్నికైన ప్రతినిధులు ఉన్నారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మధ్యలో ఉన్నారు. అర్థమవుతుందా? దీన్ని ఏమంటారంటే పరోక్ష ప్రజాస్వామ్యం అంటారు. మధ్యలో వీళ్ళు ఉండడం మీకు తెలుసా? ఇక్కడ చూడండి, ఓటు హక్కు గురించి. భారతదేశంలో స్వాతంత్రానికి ముందు మహిళలకు మరికొన్ని వర్గాల ప్రజలకు ఓటు హక్కు లేదు, తెలుసు అది. భారత రాజ్యాంగంలో ఈ ఆర్టికల్ గుర్తుపెట్టి 326 ప్రకారం 326 చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడుగుతుంటారు. మనకు 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇచ్చారు. అంటే మన స్వాతంత్రం వచ్చిన తర్వాత 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 326 326 326 గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. 326 ఇన్నిసార్లు చెప్పినా అంటే మీరు గుర్తుపెట్టుకోవాలనేది. ఈ 326 అన్న ఆర్టికల్ ప్రకారం ఏం జరుగుతూ వచ్చింది? 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అన్నది ఇచ్చేసినారు. సార్వత్రికమైన ఓటు హక్కు అంటారు దీన్ని. విశ్వజనీన వయోజన ఓటు హక్కు అని కూడా అంటారు. అంటే విశ్వజనీన అంటే 18 నిండిన ప్రతి ఒక్కరి కుల, మత, లింగ, వర్ణ భేదాలు లేకుండా అందరికి ఇచ్చేయడం. ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏం లేదు, పైకి. నెక్స్ట్ పరోక్ష ప్రజాస్వామ్యంలో కూడా రెండు రూపాలు ఉన్నాయి. రెండు రూపాలు ఏంటి? పార్లమెంటరీ వ్యవస్థ, అధ్యక్ష తరహా వ్యవస్థ. పార్లమెంటరీ వ్యవస్థ అంటే ఏంటంటే మన భారతదేశంలో ఉన్న వ్యవస్థ. అధ్యక్ష తరహా వ్యవస్థ ఇది అమెరికాలో ఉంది, బ్రెజిల్లో ఉంది. చూద్దాం ఏంటి ఈ రెండు దాని మధ్య డిఫరెంట్. పార్లమెంటరీ వ్యవస్థ అంటే ఈ వ్యవస్థలో శాసన నిర్మాణ శాఖ అంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు చట్టాలు చేస్తుంటారు కదా. ఈ శాసన నిర్మాణ శాఖ నుండి కార్యనిర్వాహక శాఖ ఏర్పడుతుంది. కార్యనిర్వాహక శాఖ అంటే తెలుసు కదా, అంటే ఏంటి? ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళలోంచి ఎవరిని ఎన్నుకుంటారు? మంత్రులను ఎన్నుకుంటారు. మంత్రులను ఎవరు? కార్యనిర్వాహక శాఖ. ఓకేనా? విద్యాశాఖ మంత్రి, ఈ మంత్రులు వీళ్ళు వర్క్ బాగా చేస్తారు, వీళ్ళకి పవర్స్ ఎక్కువ ఉంటాయి. వీళ్ళు చట్టాలు చేస్తారు, వీళ్ళకి పవర్స్ ఉంటాయి. ఓకేనా? కార్యనిర్వాహక శాఖ ఏర్పడుతుంది. కార్యనిర్వాహక శాఖ శాసన నిర్మాణ శాఖకు బాధ్యత వహిస్తాయి. వీళ్ళని ఎందుకున్నారు కదా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు? ఈ ఎమ్మెల్యేలలో వాళ్ళే. వీళ్ళు ఏం చేస్తారు? ఈ శాసన నిర్మాణ శాఖకు బాధ్యత వహిస్తారు. ఓకే, అర్థమవుతుందా?
అంటే వీళ్ళు వీళ్ళని ఎన్నుకుంటారు, వీళ్ళు వీళ్ళకు బాధ్యత వహిస్తారు. వీళ్ళు ఏమైనా చట్టాలు చేసే దానికి వీళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. నెక్స్ట్ అధ్యక్ష తరహా పరిస్థితులు ఎలా ఉంటుందంటే ఈ వ్యవస్థలో శాసన నిర్మాణ శాఖ నుండి కార్యనిర్వాహక శాఖ ఏర్పడదు. అంటే ఈ ఇక్కడ నుండి ఇది ఏర్పడదు, ఇది ఇదే, ఇది ఇదే. కార్యనిర్వాహక శాఖ శాసన నిర్మాణ శాఖకు బాధ్యత వహించదు, ఇది దీనికి బాధ్యత వహించదు. ఉదాహరణకి ఎక్కడుంది? అమెరికాలో ఉంది, బ్రెజిల్లో ఉంది. ఇది ఎక్కడుంది? భారత్లో ఉంది, బ్రిటన్లో ఉంది. అంటే పరోక్ష ప్రజాస్వామ్యం రెండు రకాలు, అదేంది? పార్లమెంటరీ వ్యవస్థ, అధ్యక్ష తరహా వ్యవస్థ. వీటి గురించి ముందు ముందు క్లాసులో డెప్త్గా వస్తుంది, వాటి గురించి ముందు ముందు క్లాసులలో తెలుసుకుందాం, ఏం కాదులేండి. ఈ పార్లమెంటరీ వ్యవస్థ అన్నది ఎక్కడ ఉంది? భారతదేశంలో, మన దేశంలో ఇదే కదా ఉండేది. అంటే మన వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరిని ఎన్నుకుంటారు? మంత్రులు వీళ్ళు వీళ్ళు అంటారు, మంత్రులు విద్యాశాఖ మంత్రి వాళ్ళు, వీళ్ళు కార్యనిర్వాహక శాఖ అంటారు. ఓకే, అర్థమవుతుందా? ఈ కార్యనిర్వాహక శాఖ వీళ్ళకు బాధ్యత వహిస్తుంది. ఇది ఎక్కడెక్కడ ఉంది? భారత్లో ఉంది, బ్రిటన్లో ఉంది. అధ్యక్ష తరహా ఎక్కడుంది అంటే శాసన నిర్మాణ శాఖకు కార్యనిర్వాహక శాఖకు అసలు సంబంధం ఏంటి, దాని పని ఇదే, దీని పని ఇదే. ఎక్కడుంది ఇది? అమెరికాలో, బ్రెజిల్లో అమల్లో ఉంది. పైకి స్క్రోల్ చేస్తున్నాను, ఇదంతా మనం నేర్చుకునేది ఏం అక్కర్లేదు. నెక్స్ట్ ప్రభుత్వాలు వాటి స్థాయిలు, వివిధ స్థాయిలలో ప్రభుత్వాలు. స్టేట్ లెవెల్ అంటే అక్కడ దేశం మొత్తంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అంటే, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం అంటే, స్థానిక ప్రభుత్వం అంటే మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు. ఇందులో ఇంకా మనం నేర్చుకోవాల్సింది ఏమీ లేదు, ఇదంతా అక్కర్లేదు, సింపుల్గానే ఉంటుంది. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లు ఇందాక చెప్పాను గ్రీసు, చాలా ఇంపార్టెంట్. ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లు ఏంటి? గ్రీసు. బ్రిటన్ అనుకుంటారు చాలామంది, కాదు, అది గ్రీసు. ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో నిర్ణయం తీసుకునే హక్కు ఎవరికి ఉంటుంది? ప్రత్యక్ష అంటేనే స్విట్జర్లాండ్. ఎవరికి ఉంటుంది? అర్హత కలిగిన ఓటర్లకు. వాడేమి ఇచ్చాడు? పురుషులకు, మహిళకు, ప్రతినిధులకు అని ఇచ్చాడు. కానీ అర్హత కలిగిన ఓటర్లకు లేదంటే పౌరులకు అని ఇచ్చినా కానీ కరెక్టే. ఓకేనా? భారతదేశంలో ఎన్ని సంవత్సరాలు నిండిన వారికి సార్వత్రిక ఓటు హక్కు అర్హులు? ఎన్ని సంవత్సరాలు? 18 ఏళ్ళు అంతే. ఓకేనండి. ఈ లెసన్లు 6th క్లాస్లో కాబట్టి సింపుల్గా పెట్టాడు. ఇందులో ఇంకా మనం నేర్చుకోవాల్సింది ఏమీ లేదు. ఇవే చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనవి. మీకు టెక్స్ట్ బుక్ చూపించి కూడా చెప్పాను. మీకు డౌట్ ఉంటే మళ్ళీ టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి చూసుకోండి, అంతకుమించి ఏముండదు. Thank you అండి, thank you very much.